Hi viewers, welcome to cine wallet. బుల్లితెరపై serial నటీనటులకు మంచి ఫాలోయింగ్ ఉంటుంది. సినిమాలకు మించి సీరియల్స్కు రోజు రోజుకి వ్యూస్ రేటింగ్ అధికంగా ఉంటుంది. అందం, అభినయంతో సినీ రంగంలో తమకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్న తారలు సాంప్రదాయంగా పద్ధతిగా కనిపిస్తూ జనాలకు దగ్గరవుతూ ఉంటారు. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే నటి మాత్రం చాలా ప్రత్యేకం. తెలుగు రాష్ట్రాల్లో జనాలు ఎక్కువగా ఫాలో అయ్యేది సీరియల్స్. సినీ తారల కంటే కూడా సీరియల్ బ్యూటీలను ఫాలో అవుతూ ఉంటారు. బుల్లి తెరపై నిత్యం కొత్త కొత్త తారలు సందడి చేస్తూ ఉంటారు. పాజిటివ్ రోల్స్తో పాటు నెగిటివ్ షేడ్స్తో కూడా విలన్ పాత్రలతో ఇరగదీసేస్తారు. ముఖ్యంగా బుల్లితెరపై విలన్ పాత్రలకు ఎంతో డిమాండ్ ఉంటుంది. అలాగే సీరియల్స్లో కనిపించే నటీనటులను జనాలు విపరీతంగా ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి వారిలో ఈ నటి కూడా ఒకరు. తెలుగు ప్రేక్షకులకు ఇష్టమైన నటి, కొడుకు ప్రేమ కోసం ఆరాటపడే ఓ తల్లి పాత్రలో అద్భుతంగా నటించి జనాలకు దగ్గరైంది. సంప్రదాయంగా చీరకట్టులో సహజ నటనతో కట్టిపడేసింది అందరినీ. ఆమె నటించిన సీరియల్ కొన్ని రోజుల క్రితమే ముగిసిపోయింది. అందులో ఆమె యాక్టింగ్ కానీ లుక్స్ కానీ తెలుగు వారికి తెగ నచ్చేసాయి అనుకోండి. అయితే సీరియల్కు ఇప్పుడు సోషల్ మీడియాలో ఆమె కనిపిస్తున్న తీరుకి చాలా తేడా ఉంటుంది. అసలు నేను చూపిస్తున్న ఈ ఫోటోలో ఉన్న ఆమెని గుర్తుపట్టారా? తనే జగతి మేడం అలియాస్ jyothi rai. ఇక బుల్లితెరపై గుప్పెడంత మనసు సీరియల్ ద్వారా తెలుగు వారికి దగ్గరైంది. ఈ సీరియల్లో జగతి మేడం పాత్రలో సహజ నటనతో కట్టిపడేసింది అందరినీ. ఇక సీరియల్లో తల్లి పాత్రలో నటించిన ఈ భామ ఇప్పుడు సోషల్ మీడియాలో మాత్రం గ్లామర్ ఫోటోలతో రచ్చ చేస్తుంది. తాజాగా ఆమె షేర్ చేసిన ఫొటోస్ తెగ వైరల్గా మారాయి. అండ్ సీరియల్లో పద్ధతిగా తల్లి పాత్రలో కనిపించిన jyothi rai సోషల్ మీడియాలో మాత్రం విపరీతమైన గ్లామర్ లుక్స్తో కవిస్తుంది. తాజాగా ఈ అమ్మడు చీరకట్టులో గ్లామర్ టచ్ ఇస్తూ ఫోటోలకు ఫోజులిచ్చింది. ఒకప్పుడు సీరియల్లో బొద్దుగా కనిపించిన jyothi rai ఇప్పుడు నాజుగ్గా మారి గుర్తుపట్టలేనంతగా మారిపోయింది.